Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో నేను మీకు సిస్టమాటిక్ థియాలజీ పుస్తకాన్ని ఒకటి పరిచయం చేయాలని అనుకుంటూ ఉన్నాను. ఇది కేవలం ఇంగ్లీష్లో మాత్రమే అందుబాటులో ఉంది, కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆమోదించబడినటువంటి పుస్తకం ఇది. ఆథర్ కూడా అంటే రచయిత కూడా అందరి చేత ఆమోదించబడిన ఒక దైవ సేవకుడు ఈయన. ఈయన రాసిన పుస్తకాలు చాలామంది కూడా ఫాలో అవుతూ ఉంటారు. అందుకే నేను ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. చూడండి, ఈ పుస్తకం పేరు సిస్టమాటిక్ థియాలజీ అనే ఉంటుంది మనకి. ఈ స్క్రీన్ పై నేను చూపిస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ పుస్తకం ఉంటుంది మీకు. ఇది మీకు అమెజాన్లో కూడా అందుబాటులో ఉంది. రెండు వేల రూపాయల లోపే ఉంటుంది. మీరు దీన్ని కొనుక్కోండి, చాలా బాగా మీకు ఉపయోగపడుతుంది. ఇందులో మనకి ఎనిమిది రకాల డాక్ట్రిన్స్ మీద, సిద్ధాంతాల మీద మీకు వివరణ ఇస్తారనమాట. అవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సిద్ధాంతాలు, డాక్ట్రిన్స్. ఇప్పుడు పెద్ద పెద్ద సిద్ధాంతాలు ఉన్నాయి క్రైస్తవత్వంలో. ఆ పెద్ద పెద్ద సిద్ధాంతాలని, డాక్ట్రిన్స్ని ఈ సిస్టమాటిక్ థియాలజీలో మనకి వివరిస్తారనమాట. అవేంటని మీరు కనుక చూసినట్లయితే ఏడు పార్ట్లుగా ఈ పుస్తకంలో మనకి డాక్ట్రిన్స్ కనబడతాయి. ఒకటి the doctrine of the word of God. ఇప్పుడు స్క్రీన్ మీద నేను చూపిస్తున్నాను చూడండి, the doctrine of the word of God. రెండోది వచ్చేసరికి the doctrine of God. మూడోది వచ్చేసరికి the doctrine of man in the image of God. నాలుగోది వచ్చేసరికి the doctrines of Christ and the Holy Spirit. ఇక్కడ మనకి పుస్తకంలో క్రైస్ట్ గురించి, హోలీ స్పిరిట్ గురించి, న్యూమటాలజీ గురించి కూడా మనకి కలిపి చెప్పబడింది పార్ట్ ఫోర్లో. పార్ట్ ఫైవ్ వచ్చేసరికి the doctrine of the application of redemption. Part six వచ్చేసరికి the doctrine of the church. Part seven వచ్చేసరికి the doctrine of the future. ఇలా పెద్ద పెద్ద డాక్ట్రిన్స్ని, సిద్ధాంతాలని ఏడు పార్ట్లుగా ఇందులో మనకి వివరించడం జరిగింది ఈ పుస్తకంలో. చాలా వివరంగా మనకి ఇందులో ఉంటుంది. ప్రతి ఒక్క డాక్ట్రిన్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పార్ట్ వన్లో The doctrine of the word of God అనే ఈ పార్ట్ వన్లో మళ్ళీ మనకి సబ్ పాయింట్స్ ఎయిట్ కనపడుతూ ఉన్నాయి. ఈ ఎయిట్ సబ్ పాయింట్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. The word of God అంటే దేవుని యొక్క వాక్యం గురించి, the Canon of scripture అసలు బైబిల్ యొక్క వాక్యము లేఖనాలు ఎట్లా అమర్చబడ్డాయి, ఏ విధంగా అమర్చబడ్డాయి, ఎట్లా దొరికినాయి, ఏంటి, ఇవన్నీ ఉంటాయన్నమాట. కెనాన్ అంటే అంటే దేవుని యొక్క వాక్యం గురించి చాలా వివరంగా ఈ సిద్ధాంతంలో మనకి వివరిస్తారనమాట. మనం తెలుసుకోవచ్చు దేవుని వాక్యం అసలు ఎట్లా మన చేతికి వచ్చింది, ఏంటి అసలు అన్నది మొత్తం వివరణ ఉండిద్ది అందులో. అట్లాగే the doctrine of God part టూలో చూస్తే మరలా అందులో మనకి ఇరవై సబ్ పాయింట్స్ ఉన్నాయి. అంటే the existence of God, అసలు దేవుడు ఎట్లా ఉనికిలోనికి వచ్చాడు, the nobility of God, the character of God అంటే దేవుని యొక్క క్యారెక్టర్ ఏంటి, అట్రిబ్యూట్స్ ఆఫ్ గాడ్ అంటాం కదా మనం, దేవుని యొక్క గుణాలు లక్షణాలు మనం తెలుసుకోవచ్చు ఇందులో మొత్తం కూడా. Creation, God's providence, miracles, prayer, angels, Satan and demons గురించి కూడా చాలా వివరంగా మనకి ఇందులో తెలియపరచబడిద్ది అనమాట. కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా ఉండిద్ది. ఇందులో కంటెంట్స్ నేను మీకు చూపించాను అందుకే ముందుగానే, ఎందుకంటే మీరు ఈ కంటెంట్స్ చూసి ఇది మీకు అవసరం అనుకుంటే కనుక కొనుగోలు చేయండి, మీకు ఖచ్చితంగా ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. Thank you.